హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజు ముందుకు ఒక మంచి హెల్దీ రెసిపీతో చేస్తానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రాసెస్ అంతా మీకు అర్థమవుతుంది. బీన్స్ స్టీమ్ ఫ్రై అండి, కొబ్బరి కారం వేసి అయితే చేసాము. మరి టేస్ట్ అయితే మామూలుగా లేదు, సూపర్గా ఉంది. మనకి రైసు చపాతీకి అయితే టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఇంకా మనం ఇలాంటి కర్రీస్ అన్నది ఎంత ఎక్కువ తిన్నా మనకి హెల్త్ ప్రాబ్లం అయితే ఏమీ రాదండి, అంత బాగుంటుంది. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ బీన్స్ అయితే తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా కడిగేసి సాల్ట్ వాటర్లో అయితే వేసి ఇలా ఉంచేసుకున్నానండి. మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా సన్నగా అనేది కట్ చేసుకోవాలి. కొంచెం లావుగా అనేది కట్ చేసుకుంటే మనకి స్టీమ్ అవ్వడం అనేది కొంచెం లేట్ అయితే అవుతుంది. కొంచెం సన్నగానే కట్ చేసుకుంటే బాగుంటాయి, మనకు చూడడానికి కూడా లుక్ కూడా బాగుంటుంది కదా. మనం కంటికి నీట్గా కనిపిస్తున్నాయి కండి, తినగలం కూడా. ఫస్ట్ నేను ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని మన దగ్గర జాలీలది స్టీమ్ ఇడ్లీ పాత్ర అనేది ఉంటుంది కదా, అది ఒక స్టాండ్ అయితే పెట్టేసుకున్నాను. ఎలాగ మనకి వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టేసుకొని మనం ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న బీన్స్ అన్నీ వాటర్ తీసి అయితే మనం స్టీమ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వాటర్ తీసి వేసుకోవాలి. మనం ఇడ్లీ పాత్రలో అడుగున అనేది వాటర్ వేసాం కదా, ఆ ఆవిరికి అనేది మనకి ఇవైతే స్టీమ్ అయిపోతాయండి చక్కగా. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నాను. మొత్తం అన్నీ అయితే ఇలా వేసేసుకున్నానండి. వేసేసుకొని మనం మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో చూస్తుండాలి. మనకి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మనకి ఇవైతే రెడీ అయిపోతాయి, స్టీమ్ అనేది అయిపోతాయి. మనం బాయిల్ చేసే కంటే ఇలా స్టీమ్ చేస్తే మనకు పోషకాలు ఏవి పోవండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ తక్కువగా వేసి డైట్లో ఉన్న వాళ్ళకి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. చూసారు కదా, మనం స్టీమ్ చేసిన ఇలా ముక్క పట్టుకుంటే మెత్తగా అది కుకింగ్ అయిపోతుంది. మనకి వీడియోలో చూసారు కదా, పచ్చి వాసన అలా ఏమి రాదండి. ఇలా మధ్య మధ్యలో చూస్తూ మూత తీసి చూసుకోవాలి, వాటర్ ఉన్నాయా లేదని చూసుకోవాలి. నాకైతే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే స్టీమ్ అయితే అయిపోయి చూసారు కదా, ముక్క అనేది సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని బీన్స్ అనేది మనం తీసి సైడ్కి పెట్టేసుకుందాం. ఇలా మనకి వీడియోలో చూపిస్తున్నట్టు లైట్ తీసేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇలా ఉట్టివి పైన లైట్గా సాల్ట్ పెప్పర్ పౌడర్ వేసుకుని తిన్నా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని నూనె కూడా లైట్గా రెండు ఒక రెండు స్పూన్ల నూనె అయితే సరిపోతుంది. వేసామా వేయలేదు అన్నట్టు జస్ట్ మనం ఆయిల్ అలవాటు అయిపోయి ఒకసారి అంటే మనం తగ్గించలేం కదా. ఇలా కొంచెం ఆయిల్ వేసి నెక్స్ట్ ఆవాలు జీలకర్ర ఒక అర స్పూన్ వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి ఇలా పీసెస్ కట్ చేసుకొని వేసుకోవాలి మనకి వీడియోలో చూపిస్తున్నట్టు. నెక్స్ట్ కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి చిటపట్లు ఆడుతున్నప్పుడు మనం ఇందులో ఆనియన్స్ అయితే వేయట్లేదు, వెల్లుల్లి కొబ్బరి కారం అయితే వేస్తున్నాం కదా. చూసారు కదా, ఇవి ఎలా ఫ్రై అవుతున్నప్పుడు మనం ఆల్రెడీ స్టీమ్ చేసి ఉంచుకున్నాం కదా, బీన్స్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో చూస్తూ మిక్సింగ్ అయితే చేస్తూ ఉండాలి. మంట లోటు సిమ్లో అయితే పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇవి కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా, జాగ్రత్తగా అనేది మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని కొబ్బరిలో ఒక హాఫ్ చెక్క చిన్నది కొబ్బరి అయితే తీసుకున్నానండి. మీ దగ్గర వెండి కొబ్బరి అంటే వెండి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి అనేది వాడుతున్నాను. చూసారు కదా, ఇలా పీసెస్ కట్ చేసుకొని నెక్స్ట్ ఒక అర స్పూన్ కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత కొబ్బరి కారం అనేది ఫస్ట్ మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం బరగ్గా అనేది మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి రబ్బలు ఒక నాలుగు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న స్పూన్ అయితే జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. పెద్ద స్పూన్ అయితే ఒక అర స్పూన్ జీలకర్ర అయితే సరిపోతుంది. వేసుకుని కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లి అనేది కొంచెం అక్కడక్కడ పీసెస్ తగులుతూ ఉంటే బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారు కదా, మనకి బీన్స్ కూడా ఇంకా ఫ్రై అయితే అవుతున్నాయి. మీకు కూడా చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, ఇంకెందుకు లేట్, వెంటనే బీన్స్ తీసుకొచ్చి ఇలా స్టీమ్ ఫ్రై అయితే ట్రై చేయండి. మరి టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, సూపర్గా ఉంటుంది. మనకి రైసు, చపాతీ, పుల్కా, పరోటా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారు కదా, ఇవి కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టించుకున్నాం కదా, కొబ్బరి కారం అనేది వేసేసుకోవాలి. వేసేసుకొని కొబ్బరి కారం పచ్చివాసన అనేది రాకుండా మనం ఫ్రై చేసుకోవాలి మిక్సింగ్ చేసుకొని. మనకి కొబ్బరిలో ఆయిల్ అనేది ఉంటుంది కదండి, సరిపోతుంది. నెక్స్ట్ మన టేస్ట్ సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టమంటే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మన వీడియోస్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళ చూస్తున్నారండి. చూసి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకి ఇంకా సపోర్ట్గా ఉంటుంది కదా. మంచి మంచి వీడియోస్, బ్లాగ్స్ అవన్నీ చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది మనకి. మీరేమనుకున్నారు, మీరేం తిన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. నేనైతే బీన్స్ కొబ్బరి కారం ఫ్రైకి కాంబినేషన్ అయితే టమాటా పప్పు అయితే చేస్తానండి. మనకి టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చూసారు కదా, చాలా చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అక్కడక్కడ మనకి వెల్లుల్లి, జీలకర్ర, కొబ్బరి ముక్కలు అనేవి తగులుతుంటూ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనకి రెడీ అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చెప్పాను కదా టమాటా పప్పు అయితే చేస్తున్నాను. కాంబినేషన్ అయితే మరి అదిరిపోతుంది టేస్ట్ అయితే. మీరు పప్పు లేదా రసము ఏవైనా చేసుకోవచ్చు. చూసారు కదా, బీన్స్ కొబ్బరి కారం ఫ్రై అయితే నేను ఇలా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. మరి నేను ఇంకా లంచ్ చేసే వరకు వెయిట్ చేయనండి, టేస్ట్ చెప్తాను ఎలా ఉంది ఏంటనేది.
ఇంక టేస్ట్ అయితే నోట్లోంచి మాటలైతే రావట్లేదండి, అంత టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Okay friends, bye bye.